Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. ఇప్పుడు వైజాగ్ టూర్ పార్ట్ 6 చూడండి.
ఫ్రెండ్స్, Vizag to Araku వెళ్తున్నాం మా మిత్ర బృందం అంతా. ఓకే, మార్నింగ్ 6:37కు ట్రైన్ ఉంటుందంట. మరి మా ప్రయాణంలో ఒక అద్భుతమైన సీనరీలు, దేవుడు ప్రసాదించిన ప్రకృతిని మీ అందరికి చూపిస్తాము. ఓకేనా, let's go. మనం ఇప్పుడు మార్నింగ్ 7 గంటలకు వైజాగ్ టు కిరండాల్ ఎక్స్ప్రెస్ అంటే అరకు వెళ్ళటానికి ట్రైన్ ఎక్కాము. ఇప్పుడే ట్రైన్ స్టార్ట్ అయింది, మీరు బయట చూడొచ్చు. అంటే ఇప్పుడు దాదాపు 40 నిమిషాలు ఆలస్యంగా మన ట్రైన్ బయలుదేరింది. మరి చాలా కష్టంగా మాకు టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయి. వచ్చేటప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉండే ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యింది. ఇక మా మిత్ర బృందం చూడండి, రిలాక్స్ కూకున్నారు. హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ హాయ్. ఆగో ఫ్రూట్ సలాడ్స్ కూడా పెట్టుకుని రెడీగా ఉన్నారు. మనతో కూడా భాష గారు ఉన్నారు, అలీ గారు ఉన్నారు.
Hi hi sir, Ali hi sir.
So video తీసేది మా బృందంలో ఒకరు, మరి ఆయన ఫీల్ అవుతాడు, ఆయన కూడా చూపెడతా. ఈయన సునీల్ గారు చూసినా హీరోలు ఎక్కున్నాడు, పులి పులి. ఓకే, నెక్స్ట్ మధ్యలో జర్నీలో ఈ టన్నెల్స్, కర్వింగ్స్, ఆ గ్రీనరీ కూడా మీకు చూపెడతా. ఓకేనా, let's start. Friends, మనం ఒక టన్నెల్లో ప్రవేశిస్తున్నాము. ఇటువంటి సొరంగ మార్గాలు దాదాపు 44 ఉంటాయి. మరి ఇంత టెక్నాలజీ లేని కాలంలో కూడా మరి వారు ఈ కొండలను తొలిచి రైలు మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా అద్భుతమైన దృశ్యము. ఆ అనుభూతులు మీరందరూ కూడా పొందాలి. ఖచ్చితంగా వీలున్నప్పుడు వీలు చేసుకొని వచ్చి అద్భుతమైన సుందర దృశ్యాలను మీరు కూడా ఆస్వాదించి ఆనందపడాలని మా కోరిక. మనం ఇప్పుడు చూస్తున్నది చాలా పెద్ద టన్నెలు. దీని గురించి వివరాలు తెలుసుకుంటే 44 టన్నెల్స్ అని తెలిసింది. ఓ పక్క టన్నెలు, ఇంకొక పక్క చాలా ఘోరమైన లోయలు. చూడండి, టన్నెల్ ముగిసింది. ఇప్పుడు ఇటు పక్క కనిపించేది అంత పెద్ద లోయలు అవి.
అంటే కొండలంటే మనము ఏదో చిన్నగా అనుకుంటాం, కానీ ఇప్పుడు మీరు చూసేదంతా మళ్ళీ సెకండ్ లైన్ కోసము, రెండో లైన్ కోసము ఈ ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. దాదాపు 3 సంవత్సరాలు అయింది, ఇంకొక 5-6 సంవత్సరాలు కావచ్చు. ఈ టన్నెల్స్ అన్ని కొట్టి మళ్ళా ఇంకో లైన్ వేయాలంటే అంత మామూలు విషయం కాదు. చూడండి ఎంత టర్నింగ్స్, కర్వ్స్ ఉన్నాయో. మంచి అనుభూతి. చాలా నెమ్మదిగా, చాలా జాగ్రత్తగా ఇక్కడ రైలు నడుస్తున్నట్టు మనం చూడొచ్చు. చూడండి, అది మాటల్లో చెప్పలేము, అంత అద్భుతమైన దృశ్యం ఇది. యా, వావ్, ఎంజాయ్ చేయండి. దీన్ని మంచిగా టీవీ స్క్రీన్లో పెట్టుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఇంకా మొబైల్ చూసేదానికంటే ట్యాబ్లెట్లన్నా టీవీలన్నా చూస్తే చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మీరు ఒరిజినల్ ట్రైన్ సౌండ్లో మీరు వింటున్నారు. మనకు లోయ చూడండి ఎంత లోతుగా ఉందో. మనం ఇప్పుడు ఇంకొక టన్నెల్లో ప్రవేశిస్తున్నాం. నిజమండి, ఈ టన్నెల్లో ప్రయాణము, ఆ సౌండ్స్ ఇప్పుడు మీరు గమనిస్తున్నట్టున్నారు కదా, ఎంత బాగుంటుందంటే ఆ అనుభూతులు మాటల్లో చెప్పలేము, మర్చిపోలేము. మధురమైన, మరపురాని అద్భుతమైన సంఘటనలు, అంటే అద్భుతమైన సీనరీస్ చూస్తే మరుగొల్పే రీతిగా, మైమరిచే రీతిగా ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి మీరు. ఈ టన్నెళ్ళ ప్రయాణం అంటే ఆ గుట్టల వాళ్ళు ఎంత కష్టపడి అవి టన్నెల్ తయారు చేశారు అనేది మనకు ఊహ కందండి. అప్పుడు టెక్నాలజీ కూడా లేదు. చూడండి, బయటకు వెళ్తున్నాం టన్నెల్లోకి వెళ్ళి. Wow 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 wow. ఇప్పుడు మళ్ళీ పెద్ద కరువు ఇది. అంటే ఎటు చేసి మూల మలుపులతోనే ప్రయాణం అంతా దాదాపు జరుగుతుంది. సాధారణమైన కనీస వేగంతోనే ఇక్కడ ట్రైన్ నడుస్తుంటుంది. అధిక వేగం అవకాశాలు లేవు, ఎందుకంటే పూర్తిగా మలుపులతో ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి, కొండలు చూడండి,
48.
లోయ చూడండి, బ్రిడ్జి మీదకి వెళ్తున్నాం. ఓ బాప్ రే బాప్. దానికి సంబంధించిన వ్యూస్ చూస్తున్నారు. థర్డ్ లైన్, సెకండ్ లైన్కి సంబంధించింది.
వీడియో పంపిస్తామ్మా, మీకు పంపడానికే చేసేది. అటు టర్న్ అవుతుంది, మీరు అటు చూడండి, లుక్ వస్తుంది.
ఇటు చూడటానికి లేదు, మీరు కొద్దిగా ఇవ్వండి అవకాశం.
టర్న్ అవుతుంది. అయ్యి
వావ్.
పట్టుకోండి, మీ అందరినీ కూడా కవర్ చేసి.
మమ్మల్ని కూడా వైరల్ అయిపోతాం మేము.
వెరీ గుడ్. అట్లా
హాయ్.
కనబడుతుందా అమ్మా? అమ్మా పట్టుకున్నారా? లేకుంటే పడిపోతా కదా. చూడమ్మా, చూడు, టర్న్ అవుతుంది అయితే. చిన్న టనల్ అమ్మా, సెకండ్ ట్రాక్ కోసం ప్లాన్. టర్న్ అవుతుంది. ఏ శ్యాము, పిల్లల్ని చూడండి, వాళ్ళకి చూపెట్టి. ఇక్కడ సెకండ్ లైన్ పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో మనం గమనించవచ్చు. ఎందుకంటే ట్రాన్స్పోర్టు కష్టము, ఇక్కడికి రావటము కష్టము, అన్ని విధాల కష్టమైన క్లిష్టమైన పరిస్థితుల్లో రెండో లైన్కి ఇక్కడ ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. చూద్దాం రండి ముందుకెళ్ళి ఇంకెలా ఉంటుందో.
అమ్మా ఇంకో టన్నెల్ వస్తుంది, ఇంకో టన్నెల్ వస్తుంది, బీ రెడీ. ఇటు ఒకరు రండి. స్లోగా వెళ్తుంది.
ఆపోజిట్లో పట్టుకో.
పట్టుకో పట్టుకో, ఏం కాదు ఏం కాదు, పట్టుకో. చూడు చూడు, ఇక చూడు.
స్టార్ట్ అయింది.
లిఫ్ట్ చూడవా? ఈ క్లోజింగ్, ఆ టన్నెల్ క్లోజింగ్ చూడాలి అది కూడా. ఎండింగ్ చూడు, తలకాయ ఎట్లుంటుంది చూడు అయిపోయినాక. అది
গুহার মধ্যে দিয়ে চলেছে ট্রেন, পাহাড়কে কেটে তার ভিতরে গুহা তৈরি করে। বিশাখাপত্তনম থেকে আমরা চলেছি।
కాన్ఫిడెంట్గా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండి.
ఓకే,
మేమే పెద్దలు.
వెరీ గుడ్. అట్లయితే ఎంజాయ్ చేయొచ్చు.
ఏంట్రా లైట్లు ఉన్నాయి కదా తేడా వాడి ఫోన్ అయితే బయట పడాను. ఆగరా.
అరే పడితే పడిన వైజాగ్లో పడితే ఏదో ఒకటి చెప్పొచ్చు. ఎక్కడ పడింది అంటే ఏం చెప్తారు?
అది సెల్ఫీ తీస్తానవా? సెల్ఫీ తీస్తే టన్నల్ ఏం కనబడుతుంది మనకు?
కనబడ్డాను.
అది వాటర్ ఫాల్ ఏంటో తెలియదు కానీ ఒకటి ఉంది ముంగట. వాటర్ ఫాల్ ఉందా?
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
ఆ నీళ్ళు లేవు దాంట్లో. లేవు. ఓ my God. అరే వీడియో తీరా.
సూపర్ సూపర్.
చూడండి
రారా, ఎక్కడ కూర్చుంటాడు?
చూడండి గైస్, వ్యూ చూడండి.
భయపడి కూడా
ఈ చెట్లు లేకుంటే మనకు
ముంగడికే ఉన్నానే.
ఆ,
వంగవే బాబు. వస్తుంది.
ఇప్పుడు దాటినే మనం చూద్దాం.
అవి ఇల్లులా లేకపోతే
ఇల్లే
ఇల్లేనా?
అంటే ఒక్కటి ఆలోచించి వాళ్ళ జీవితాలు ఎంత దుర్భరంగా ఉంటాయనేది ఏమా కదా.
మనకు అన్ని అందుబాటులో ఉంటాయి.
కనీస సౌకర్యాలు ఉండవు. హెల్త్ ఇష్యూస్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పచ్చు.
దారుణం అది.
ఈ బ్యాక్ వ్యూ చూడమ్మా ఎంత బాగుందో. ఈ బ్యాక్ వ్యూ చూడు ఎంత బాగుందో.
వస్తుంది.
టర్నింగ్ టర్నింగ్
అవును, ముంగట కింద చూడు ఇప్పుడు. కింద ఆహా, ఆ ముంగట, ఆ ముంగట.
ఉంది కదా, ఇంత ఫాగ్ ఎడికెళ్ళి వస్తుంది.
చూడమ్మ, గక్కడెక్కడలో ఇల్లుండే చూడు, గక్కడ వాళ్ళ బ్రతికేది చెప్పు, వాళ్ళు ఎట్లా జీవించాలి?
నిజంగా అసలు అక్కడికి వెళ్ళాలి మనం. ట్రైన్ ఫాగ్.
ఆ ఫ్రెండ్స్, మనము అరకులో దిగాము ఇప్పుడే. చూడండి, అరకు బోర్డు కూడా కనబడుతుంది. ట్రైన్ కూడా మూవ్ అవుతుంది, ఎక్కువసేపు ఆగాలి. ఓకే, ఎంజాయ్ చేద్దాం రండి. నెక్స్ట్ వైజాగ్ టూర్ పార్ట్ 7 చూడండి.